Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. డిసెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాగల మూడు రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం ప్రభావంతో రాత్రిపూట చలి గాలులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయని అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇప్పుడే అందిన తాజా వార్త, అటు దక్షిణ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం రేపటికి మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు రాత్రికి చెన్నై సమీపానికి దగ్గరగా వచ్చే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు నెల్లూరు తీరం వెంబడి పయనిస్తూ ఈ నెల ఇరవయో తేదీ నాటికి ఇటు బాపట్ల, మచిలీపట్నం తీరానికి చేరువయ్యే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అక్కడ మళ్ళీ దిశ మార్చుకుని మళ్ళీ ఇరవై ఒకటవ తేదీన అటు కాకినాడ, వైజాగ్ సమీపంలో తీరాన్ని తాకే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కోస్తా తీరం వెంబడి చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ వాయుగుండం ప్రభావంతో ఈరోజు రాత్రి లేక రేపు ఉదయం నుండి ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని, ఈ వర్షాలు పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటవ తేదీలలో కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ మూడు రోజులు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన ప్రకాశం, ప్రకాశంలోని గిద్దలూరు, దర్శి, కనిగిరి, పామర్రు, మార్కాపురం ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. పల్నాడు, గుంటూరు, బాపట్ల, మచిలీపట్నం, విజయవాడ, కాకినాడ, ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తర కోస్తా విషయానికి వస్తే ఉత్తర కోస్తా జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో కూడా ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇదిలా ఉంటే ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, రాయలసీమ జిల్లాలో కాస్త వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు అక్కడక్కడ డిసెంబర్ పద్దెనిమిది నుండి నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే
ఈ వాయుగుండం ప్రభావంతో డిసెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీలలో
కోస్తా వ్యాప్తంగా చాలా చోట్ల భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రతలు మరింత తగ్గే అవకాశాలున్నాయని, రాత్రిపూట చలి తీవ్రత కూడా పెరిగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశాలున్నాయని, ఈరోజు రాత్రి నుండి ఇటు దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజు లోపల అటు రైతులు తమ వరి పనులు పూర్తి చేయాలని, లేకపోతే తీవ్ర నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ వాయుగుండం ప్రభావం రాగల మూడు రోజులు కొనసాగే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.